వైఎస్ఆర్సీపీకి కార్యకర్తలే శిరోధార్యమని, ఏ కష్టం వచ్చినా కార్యకర్తలకు తాను మార్గాని భరత్ రామ్ అండగా ఉంటామని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆధ్వర్యంలో నగర పార్టీ అధ్యక్షులు అడప శ్రీహరి అధ్యక్షతన బుధవారం స్థానిక మార్గాని ఎస్టేట్స్లోని వైఎస్ఆర్సీపీ సిటీ కార్యాలయంలో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడారు. కార్యకర్తల మనోభావాల్ని పార్టీ అధినేత జగనన్న దృష్టికి తీసుకెళ్తామన్నారు. మన పార్టీకి నలభై శాతం ఓట్లు పడ్డాయంటే ఉద్యోగులతో సహా అన్ని వర్గాలు మనకు ఓట్లు వేసినట్టేనన్నారు. అన్ని వర్గాల ప్రజలు మనకు ఓట్లు వేసినట్టేనని, అధికార పార్టీకి మనకు కేవలం ఐదు శాతం ఓటింగ్ మాత్రమే తేడా ఉందని అన్నారు. ఏ వర్గం మనకు ఓటు వేయలేదు అని అనుకోవడానికి వీల్లేదని అనుకోవడానికి వీల్లేదన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన అలవి కాని హామీలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారమే పార్టీ ఓటమికి ప్రధాన కారణాలన్నారు.
ఉంటాయి, ఓటమికి వంద కారణాలు ఉంటాయి. ఈ ఓటమికి కారణం ఫలానాది అని చెప్పేసి ఏదో ఒకళ్ళని కారణం చేయడం అనేది మంచిది కాదు. ఇది జనరల్ ఎలక్షన్లు, రాజమండ్రికి దీనికి సంబంధం లేదనుకోవడం పొరపాటు. జనరల్ ఎలక్షన్లు ఎప్పుడు కూడా ఒక వేవ్ రన్ అవుతూ ఉంటుంది, దాని ప్రకారమే కదా ఓటింగ్ జరుగుతుంటుంది. సో మనకి స్టిల్ నలభై శాతం ఓట్లు ఉన్నాయి. మనకి రెండు కులాలు వేయలేదు, కాపులు వేయలేదు, కమ్మవారు వేయలేదు, ఉద్యోగస్తులు వేయలేదు అని చాలా మంది అన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నారు కదా అంటున్నారు. అందులో వాస్తవం ఏమీ లేదు. మనందరికీ మనకి అందరూ అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు ఓటేశారు, అందులో సందేహం ఏమాత్రం లేదు. అందువల్లే మనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. మనకి నెగ్గిన తెలుగుదేశం పార్టీ వారికి కేవలం ఐదు పర్సెంట్ తేడా ఉంది. అంటే వారికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, మనకి ఫార్టీ పర్సెంట్ వచ్చింది. గత ఎన్నికల్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ వస్తే వారికి ఫార్టీ పర్సెంట్ వచ్చింది. సో మీరు ఎప్పుడు కూడా కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, General Analysis and Research Centre వాళ్ళు విశ్లేషణ చేసి రెండు విషయాలు చెప్పారు. ఓటమి కారణాలు రెండే రెండు, మూడోది ఒక అనుమానాస్పద కారణం. మొదటి కారణం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు అలవికాని హామీలు ఇచ్చారు. ప్రజలు ఎప్పుడూ కూడా ఆశాజీవులు. భరతరామ గారు మూడు వేలు ఇస్తానంటే నేను నాలుగు వేలు ఇస్తానంటే నాకు ఓటేస్తారు మీరు. అంటే ప్రజలంతా కూడా ఆశాజీవులు. సో ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, నాలుగు వేలు ఇస్తాను, ఏడు వేలు ఇస్తాను, అందరికీ ఇంట్లో ఆడపిల్లలందరికీ ఇస్తాను, అమ్మ ఇంకా లేనిదేమీ లేదు, అన్ని ఆల్ ఫ్రీ బాబు అన్ని కూడా చెప్పిస్తాడు ఆయన. సో ప్రజలు ఆ మాయలో పడ్డారు. ఈ మాయ ఎంతకాలం ఉంటుందో మనం వెయిట్ చేయాలి. ఒక ఆరు నెలలు చూస్తే ఈ ప్రభుత్వం యొక్క రంగు బయటపడుద్ది. ఎంతకాలం ఇస్తాడు, ఎలా ఇవ్వగలడు? ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని భరతరామ్ గారు, రాజా మేమంతా ఉండగా కూడా రైతు రుణమాఫీ చేస్తే ఓ లక్షన్నా చేస్తే బాగుంటుందని రిక్వెస్ట్ చేశారు. లేదన్నా అవ్వదు అని చెప్పారు. ఎందుకు అంటే ఇప్పుడు ఇస్తున్న పథకాలకే నూట ఇరవై వేల కోట్లు అవుతుంది.
మన రాష్ట్ర ఆదాయం తొంభై వేల కోట్లు, అంటే ముప్పై వేల కోట్ల డిఫిసిట్ తో రన్ అవుతుంది. దీనికి ఇంత మొండి వ్యక్తి అయిన జగన్మోహన్ రెడ్డి గారే సతమతం అవుతున్నవాడు ఇన్ని హామీలు ఇవ్వాలంటే రెండు వేల ఇరవై కోట్లు అవుతుంది. ఇది సాధ్యం అవుతుందని అనుకుంటారు మీరందరూ కూడా. ఒక్క ఆరు నెలల్లో ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది. మనం ఏం చేయక్కల, మనం ఏమి యాజిటేషన్ చేయక్కల, కాముగా ఉండండి. ప్రజల్లోనే తిరుగుబాటు వస్తుంది. వీళ్ళు చెప్పిన హామీలు వీళ్ళు ఎవరు, ప్రజలే హామీలు, ప్రజలే తిరుగుబాటు వచ్చి వీళ్ళని కొడతారు. మనం ఏం కొట్టక్కర్లేదు, మనం ఏ ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు. సో ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి. రెండో కారణం ఏంటి అంటే అబద్ధాలు ప్రచారం చేశారు. ఒక వారం రోజులు ఎలక్షన్ ఉన్నాయనగా పీకే అని ఒక పనికిమాలినోడు ఉన్నాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చెప్ప వారం రోజుల ముందు ప్రచారం చేయి, వాళ్ళు తిరిగి సర్దుకునే లోపల ఎలక్షన్లు అయిపోతాయని చెప్పాడు. సో మీ ల్యాండ్స్ లాగేసుకుంటున్నాడు. ఒక సెంటు, రెండు సెంట్లు, పది సెంట్లు ఉన్నవాడు, రెండు ఎకరాలు ఉన్నవాడు ల్యాండ్ అంతా జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటున్నాడని చెప్పి దుష్ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో వాళ్ళు అద్భుతంగా దీన్ని ప్రచారం చేశారు. మన సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్ గా ఉండాలి. సోషల్ మీడియా ఎంత యాక్టివ్ గా ఉండాలంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ పాటికి రైతు భరోసా పడేది, అమ్మఒడి పడేది. ఇప్పుడు వరకు వాళ్ళు ఇవ్వలేదు. మీరు సోషల్ మీడియాలో ఎవరిని ఏమనద్దు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ పాటికి ఇవ్వచ్చును, ఇంకో రెండు మూడు నెలల పోతే ఇంకొక చెయ్యొచ్చు, ఇలా ఇవే మీరు పెట్టండి. సో వాళ్ళు అద్భుతంగా ఈ దుష్ప్రచారం చేశారు సోషల్ మీడియాలో. చేది జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ లాగేసుకుంటున్నాడు, land act, land titling act. ఇది ఎవరు పెట్టారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్? నీతి ఆయోగ్ రికమెండ్ చేస్తే బీజేపీ ప్రభుత్వం రికమెండ్ చేసింది. దీనివల్ల ఉపయోగం చాలా మంచిది. అది బీజేపీ వాళ్ళు కూడా అది చెడ్డదని ఇప్పుడు కామెంట్ చేయాలి, మీరు గమనించండి. ఎందుకంటే బడా భూస్వాములకి బినామీలు ఉంటారు, వాళ్ళ పేరుని పెడితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఈ బినామీలు యజమానులు అవుతారు. ఇది సామాన్యులకి ఏమాత్రం నష్టం లేదు, చాలా మంచిది. కానీ వాళ్ళు దీన్ని ఏం చేశారంటే దుష్ప్రచారం చేసి విజయం సాధించారు. ఈ రెండు కారణాలు మెయిన్. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అలవకాని హామీలు, రెండోది ఈ దుష్ప్రచారం. ఈ రెండే తప్ప ఏ కమ్యూనిటీ వేయలేదు, ఉద్యోగస్తులు వేయలేదని ఎప్పుడు కూడా ఆ భావం పెట్టుకోవద్దు, పెట్టుకోకండి కూడా. ఇది General Analysis and Research Centre వారు ఇచ్చిన రిపోర్ట్ ఇది. మూడోది ఒక అనుమానాస్పదమైన కారణం, ఇందాక నగేష్ గారు చెప్పారు. ఎందుకంటే మెజారిటీలు చూస్తే కొంచెం అనుమానం వస్తుంది. ఎమ్మెల్యేల మెజారిటీ చూస్తే ఎంపీల మెజారిటీ ఇలా ఉన్నాయి, వాళ్ళు ఎంత చెప్పారో అంతే మెజారిటీలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉంది. కానీ it is not appropriate to comment on this without any evidence. ఆధారం లేకుండా మనం మాట్లాడకూడదు. సో ఆధారం దొరికితే డెఫినెట్ గా కూడా ధర్మం ఎప్పుడు జయిస్తుంది, అందులో డౌట్ లేదు. ఆధారాలు బయటపడితే వాళ్ళు ఈడ్చి కొడతారు జనాలందరూ కూడా.
మూడోది, మీరు ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా చాలా చక్కగా పనిచేశారు, అద్భుతంగా చేశారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే నేను భరత్రామ్ గారు మీకు అండగా ఉంటామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా సరే, మీరు శుభకార్యాలకు పిలవకపోతే పర్లేదు, కష్టం వచ్చినప్పుడు మాత్రం పిలవండి. శుభకార్యాలకు పిలవద్దు, మమ్మల్ని ఇబ్బంది పట్టద్దు అనొద్దు. కష్టం వస్తే ఎంతమంది ఎంతమంది అయితే వచ్చి వాళ్ళేమో ఇక్కడ ఒక్కడికి కష్టం వచ్చినా కూడా ఎంతమంది రావాలి. అదే మన ఐక్యత. మన ఐక్యతను చాటుకోవాలి ఇప్పుడు కూడా. అదేవిధంగా పార్టీలో కొంచెం సంస్థాగత మార్పులు కూడా రావాలి. అంటే మీరందరూ కూడా చెప్పారు, అంటే కార్యకర్తలకి చిన్న చిన్న నాయకులకి మనం అధికారంలో ఉండగా వాళ్ళ భాగస్వాములు చేయలేకపోయామనే బాధ అందరిలోనూ ఉంది. నేను నియోజకవర్గ అన్ని నియోజకవర్గ నియోజకవర్గాలు తిరుగుతున్నాను కదా, అన్ని చోట్ల చెప్తున్నాను. సో మళ్ళా వచ్చే ఎన్నికల లోపల మనం డెఫినెట్ గా ఈ సంస్థాగత లోపాలని సవరించుకుని మిమ్మల్ని కూడా కార్యకర్తల్ని, చిన్న నాయకుల్ని, పెద్ద నాయకులు అందరినీ కూడా అధికారంలో భాగస్వాములుగా చేయాలని చెప్పి నేను భరత్రామ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీ తరపున డెఫినెట్ గా మేము చెప్తాం, అందులో డౌట్ లేదు. ఆ ఏ అయితే లోపాలు ఉన్నాయో అన్ని కూడా సవరించుకుందాం, ధైర్యంగా ముందుకెళ్దాం. ఓకేనా? ఇంకేమైనా ఉంటే చెప్పండి. సో మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇరవై ఐదు రోజులకే మళ్ళా మనం అధికారంలోకి వచ్చామన్న భావం కలిగింది నాకు. ఇదే ఉత్సాహం కొనసాగించండి. మేమందరం మనం అందరం కలిసి ఉందాం. ఇంకొక విషయం ఏంటంటే, కేంద్రంలో ప్రభుత్వం మైనారిటీ గవర్నమెంట్ ఉంది. ఇందాక మన నగేష్ గారు చెప్పారు, మైనారిటీ గవర్నమెంట్ ఏ టైంలో అయినా కూడా ఎన్నికలు రావచ్చు, అందుకు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ కూడా టూ ఇయర్స్ లో వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి సర్పంచుల దగ్గర నుంచి జిల్లా పరిషత్ నుంచి చైర్మన్ల వరకు కూడా మనమే అధికారంలో ఉన్నాం, మీరు మర్చిపోకండి. సర్పంచుల దగ్గర నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు మనమే ఉన్నాం. మనకి అధికారం లేదు, అది లేదు అని చెప్పి మీరు డీల పడకండి. ఓన్లీ ఎమ్మెల్యేలు ఎంపీలు లేరు కానీ మిగతా వాళ్ళంతా కూడా మన వాళ్ళే ఉన్నారు. మీరు ధైర్యంగా ఉండండి, మీ వెనకాల మేము ఉన్నాం. ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉందాం, ఎదుర్కొందాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.